ప్రజలు కాంగ్రెస్ తరఫున తీర్పిచ్చిండ్రు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఎలక్షన్లో మరి ముఖ్యంగా కాంగ్రెస్ నుంచి సురేష్ షెట్కర్కే ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకంటే ఆయనకి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. దాన్ని మరి త్యాగం చేసి మరి సంజీవ్ రెడ్డి ఆయన, ఎందుకంటే ఇద్దరు నిలబడితే పార్టీకి నష్టమవుతుందనే ఉద్దేశంతో దాన్ని సంజీవ్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. నారాయణఖేడ్ వాళ్ళు కూడా ఎంపీకి నిలబడితే బాగుంటుంది. సంజీవ్ రెడ్డికి నారాయణఖేడ్ మట్టుకే తెలుసు, నీకు ఇంతకుముందు ఎంపీ చేసినావు, మొత్తం కాన్స్టిట్యున్సీ నీకు అనుభవం ఉన్నది, ఎంపీకి నిలబడాలని కార్యకర్తలు కూడా సజెషన్ చేస్తే ఆయన టికెట్ సంజీవ్ రెడ్డి గారికి ఇచ్చేసిండ్రు. మరి వారు కూడా గెలవడం వల్ల చాలా సంతోషం, మనకు ఒక సీటు పెరిగింది. మరి ముఖ్యంగా అన్నిటికంటే జహీరాబాద్ కాన్స్టిట్యున్సీలో మరి మన ప్రజలు కాంగ్రెస్కి అనుకూలంగా ఉండి మరి ఏదో విధంగా వాళ్ళు మరి టీఆర్ఎస్ వాళ్ళు మరి పైసలు దాన్ని ఖర్చు పెట్టడం వల్ల కొంత మనది నష్టం జరిగింది జహీరాబాద్లో. మరి ఇప్పుడు వచ్చే ఎంపీ ఎలక్షన్లో సురేష్ షెట్కర్ నిలబడుతున్నాడు, దానికి మేమంతా కూడా మద్దతు చేస్తున్నాం. మరి తప్పకుండా మంచి మెజారిటీతోని గెలుస్తారని ఆశిస్తున్నా.
ఇంకొక మాట,
ఎందుకంటే 7 ఎంపీ కాన్స్టిట్యున్సీలలో, 7 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలలో ఎంపీ దీనిలో 4 ఇప్పుడు కాంగ్రెస్ గెలిచినాయి. మిగతా ఇప్పుడు జహీరాబాద్ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మేము కాంగ్రెస్ను పోగొట్టుకున్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేది, అన్ని పనులు అవుతుండే, ఈ టైంలో మరి సీటు పోయిందని బాధపడుతున్నారు. మరి ఇక్కడ కూడా భారీ మెజారిటీ ఎంపీకి ఇవ్వగలుగుతాం. మరి తప్పకుండా మంచి మెజారిటీతోని ఈ సీటు గెలుస్తుంది. ఇదే కాకుండా మొత్తం తెలంగాణలో 17 సీట్లలో ఇంచుమించు 15 దాకా 14-15 సీట్లు కాంగ్రెస్ గెలుస్తుందని ఆశిస్తున్నాం. ప్రజలు ఆ విధంగా చైతన్యంగా ఉన్నారు. మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మరి ఎక్కువ స్థానాల్లో విజయం సాధిస్తుందని ఆశిస్తూ మరి నేను సెలవు.
బాగారెడ్డి, మాజీ మంత్రి బాగారెడ్డి కాంగ్రెస్ సీనియర్ నేతగా ఉండి ఆయనకు ఓట్ల అభిమానులు ఎక్కువ ఉన్నారు జహీరాబాద్ ఆయన ఉన్నప్పుడు. ఆయన కొడుకు బీజేపీ పార్టీలో కలిసి మన కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా ఆయన వల్ల నష్టమవుతుందా, ఏం కాదా?
అట్లేం కాదు, బాగారెడ్డి గారి శిష్యులమే మేమంతా కూడా, బాగారెడ్డి గారి శిష్యులమే. అయినా కూడా పార్టీకి ఆయన లాయల్గా ఉండే, ఆయన జీవితాంతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కనుక మరి మరి ప్రతి అభిమాని కూడా కాంగ్రెస్కు ఆయనతోనే ఇక్కడ కాంగ్రెస్ నిలబడ్డది జహీరాబాద్లో కనుక చేస్తారు. బాగారెడ్డి గారు కూడా కాంగ్రెస్ నుండి ఆయన జీవితాంతం కాంగ్రెస్ నుండి కనుక అభిమానులంతా కాంగ్రెస్ మీద అభిమానం ఉన్నది. ఈ పార్టీ నిలబడ్డది ఇక్కడ జహీరాబాద్లో అంటే కూడా ఆయనతోనే నిలబడ్డది, బాగారెడ్డి గారితోనే.
జైపాల్ రెడ్డి గారు కూడా రావాలని ఆశిస్తున్నా. ఆయన కూడా ఒక సపోర్ట్ చేయాలి. ఆయన కూడా మంచి భవిష్యత్తు కాంగ్రెస్లోనే ఉంటుందని ఆశిస్తున్నా. తప్పకుండా మరి కాంగ్రెస్లోకి వస్తే మేమందరం కూడా ఆయనకు సపోర్ట్ చేసి మంచి స్థానం ఉండాలని మేము మా అందరితో ఆశ ఉంది. మరి బాగారెడ్డి గారు మరి వారి సేవలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. కానీ వారు కాంగ్రెస్ చనిపోయే వరకు కాంగ్రెస్ నుండి కాంగ్రెస్కు వేయాలని చెప్పడం వల్లనే మేమంతా ఇప్పుడు కాంగ్రెస్ అభిమానంతో ఉన్నాం. తప్పకుండా కాంగ్రెసే గెలుస్తుంది ఇక్కడ. కాంగ్రెస్ మెజారిటీ, జహీరాబాద్లో కూడా కాంగ్రెస్ మెజారిటీ వస్తుంది అని ఆశిస్తూ నేను సెలవు.